హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నా సాక్ష్యము నేను పంచుకుంటాను. నాకు మ్యారేజ్ అయినప్పుడు నేను క్రైస్తవ బిడ్డని. నన్ను అనుకోకుండా హిందూస్ కుటుంబానికి ఇవ్వాల్సి వచ్చింది. దేవునామానికి స్తోత్రం. వారి సమక్షంలో మా మ్యారేజ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా నేను ప్రతి గుళ్ళకాడ కూడా నేను మొక్కాను, ప్రభా వీళ్ళు లేరో తెలియదు కానీ నువ్వైతే దేవుడు అని తెలుసు ప్రభా అని మొక్కాను. హల్లెలూయా. ఏ రోజుకు వాళ్ళు నన్ను ఏమీ అనరు, ఏ గుళ్ళల్లో ఎవరు ఏమీ అనరు నన్ను. హల్లెలూయా. కానీ నేను ఎదుర్కొన్నది భయంకరమైన శోధన, నేను ఎదుర్కొన్నది భయంకరమైన సమస్య. నాకు వెనకకు చూస్తే ఇంకో రూమ్ లేదు, నాకు ఇల్లు లేదు. ఇల్లే రెండు రూములు, చిన్న ఒక రెండము చిన్న ఒక ఒక రూమ్ ఉండేది. అది కూడా పాస్టర్ గారి బాగాలేకుంటే నేను కోదాల్లో సుబ్బరావు గారి హాస్పిటల్లో వేసుకొని ఉన్నప్పుడు మా మామయ్య గారు అది కూడా అమ్మేసుకున్నారు. హల్లెలూయా. వాళ్ళకి చంద్రయ్య గారికి అమ్మేసుకున్నారు. దేవునామానికి స్తోత్రం. అట్లాంటి పరిస్థితిలో జీవిస్తున్నప్పుడు నా తల్లికి నీ చెప్తుండేది, అమ్మా నాకేం లేదన్నప్పుడు ప్రార్థన చేయ బిడ్డ అనేది. హల్లెలూయా. ప్రార్థన చేస్తూ వచ్చేదాన్ని. హల్లెలూయా. నాకు లేదని పక్కింటోని మీద సనగపోయేదని, ఎదురింటోని సనగ సనగపోయేదని, ఇంకొకళ్ళ మీద సనగపోయేదాన్ని. ఇంకా నా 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 యొక్క ప్రశ్న, నా దేవుడు నేను. హల్లెలూయా. నా బాధ, నా వేదన, నా సమస్తము నా యేసు ప్రభువారు నేను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అలాంటి పోరాటంలో జీవించుకుంటూ వచ్చిందాన్ని. ఉన్న కాస్త ఇల్లు పోయింది. ఆ ఇల్లు అమ్మేసిన తర్వాత దాంట్లో ఒక ఆరు నెలలు ఉండాల్సి వచ్చింది. ఎంతో బాధ అనిపించింది. మా అమ్మగారు అన్నారు, అమ్మా మా మన నెమ్మికట్లో ఇల్లు ఉంది బిడ్డ, అడిగి రండి అన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మాకు బాబు కలగటం జరిగింది. మరలా మరి కొన్ని పరిస్థితుల వల్ల పాస్టర్ గారు మీ మీ ఇంటికాడికి రా నన్ను మళ్ళీ ఇక్కడికి రావాల్సి వచ్చింది. దేవునికి స్తోత్రం. నేను ఇక్కడికి వచ్చినాక మా పెద్ద బాబు వికలాంగు. హల్లెలూయా. బాబు వికలాంగు, భయంకరమైన సొల్లు కార్చేదండి, భయంకరంగా సొల్లు కార్చేది, మాటలు రాకపోయేది, హాస్పిటల్కు తీసుకుపోవడానికి స్తోమత లేకుండే. దేవుని నామానికి స్తోత్రం. అలాంటి పరిస్థితిలో ప్రార్థన ఒకటే చేస్తుండేది. వికలాంగ అయినను, అన్నము లేకపోయినను, ఆస్తి లేకపోయినను, కట్టుకోవడానికి వస్త్రాలు లేకపోయినను, ఉండటానికి ఇల్లు లేకపోయినను, వెనకల్లో ఎకరాలు భూములు లేకపోయినను నేను ప్రార్థన చేసేది. నా తల్లి ఒకటే మాట చెప్తుండేది, అమ్మా ప్రార్థన చేయము, అమ్మా ప్రార్థన చేయము అని చెప్పేది. అమ్మ మాటకు నేను ప్రార్థన చేసేది. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. బాబు తర్వాత పాప, పాప తర్వాత ఇంకో పాప. దేవుని నామానికి స్తోత్రం. పాస్టర్ గారు ఫుల్ డ్రింకు, ఫుల్ తాగుబోతాడు.
తాగుబోతాడంటే మొదటి వ్యక్తి పాస్టర్ గారే. హల్లెలూయా. ఏట్లో ట్రాక్టర్ పెట్టి, ఏట్లో ట్రాక్టర్ పెట్టేది, లైన్లు సీరియల్కు వచ్చి పేకాటకు పడేది ఈ షర్ల. హల్లెలూయా. ఈ షర్ల పడితే ఆ సీరియల్కు ఆ ట్రాక్టర్ నింపుకొని ఆ ట్రాక్టర్ డ్రైవర్ వచ్చేవాడు. వచ్చి అక్క రామకృష్ణ అన్న ఏడంటే, అయ్యా బండికి వచ్చిండు కదా అని చెప్పేది. బండికి వచ్చిండా అక్క, ఇట్లా సంగతక్క బండి ఎక్కడ పెట్టి వెళ్ళిపోయాడు, నేను పాపను ఎత్తుకుని ఇటు వచ్చేసరికి మీ ఆయన ఇంకాడు షర్లబడ్డాడు పేకాట. హల్లెలూయా. పేకాట. దేవుని నామానికి స్తోత్రం. ఏదో ఒక ఒక టిప్పు వేసుకొని వచ్చి ఆ టిప్పుతోటి మళ్ళా తాగి గాబులో పడుకునేవాడు. హల్లెలూయా. నేను లేచి లేపటానికి లేచే పరిస్థితి కాదండి. ఎట్లా లేపుతాను? మూడో పెద్ద ఆపరేషన్ నాకు, మూడు పెద్ద ఆపరేషన్లు నాకు, మూడో కాన్పు, గాబులో పడుకుని. నేను తెల్లారి నాటుకు పోయినప్పుడు మా వారు ఇట్లా చేస్తున్నంటే అమ్మ ఆయి ముంచుకొని చచ్చిపోతారు, అట్లా లేకపోతుంది పరిస్థితి భయంకరమైన. వెనక చెప్పడానికి మా అత్తగారు లేరు, నాకు మరుదులు లేరు, నాకు బావలు లేరు, నాకు తోటి యారాళ్ళు లేరు, నాకు సహాయం చేయడానికి, నాకు ప్రోత్సహించడానికి, నాకు బలమునియటానికి. నేను ఏడుస్తూ ప్రార్థన చేసేది. ఈ వ్యక్తి ఎలాగా కొద్దిగా కొద్దిగా కనీసానికి తొందరగా తలుపు తీయకపోయినా గొడ్డలు లేపుకొని వచ్చేవాడు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. బజార్లో పడకపోయేదాన్ని, రహస్యమందున్న దేవుని సన్నిధిలో తలుపు పెట్టుకొని ప్రార్థన చేసేదాన్ని, రహస్యమందున్న దేవునికి యేసు ప్రభువారికి ప్రార్థన చేసేదాన్ని. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. పేకాటాడి రెండింటికి వచ్చేవాడండి. భోజనం పెట్టు అంటే భోజనం పెట్టేది. ఒక్కసారి నా వైపు చూస్తారేమో, నో, తొందరగా తినేసి వెళ్ళేవాడు. ఒక మాటన్న మాట్లాడతా చెప్తాను అనుకునేదని నేను ఒక మాటన్న మాట్లాడతా వెళ్ళొద్దండి పేకాటకు అంటాడే అను అనాలనుకునేదాన్ని. లేదు లేదు, మళ్ళీ ఆ రెండింటికి భోజనం చేసి పేకాటకు వెళ్ళేవాడు. దేవుని నామానికి స్తోత్రం. ఇలాంటి పరిస్థితిలో, ఇలాంటి భయంకరమైన శోధనలో యేసు ప్రభువారికి ప్రార్థన చేశాను. ఎవరు మారుస్తారు? హల్లెలూయా. ఎవరు మార్చగలరు? దేవుని నామానికి స్తోత్రం. ఈ రోజంతా దేవుడు నాకు అదే ముందు పెట్టారు, అదే సాక్ష్యం ముందు పెట్టారు. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎప్పుడు ఆయన మీద ఫైట్ చేయపోయేది, ఎప్పుడు నిన్ను మందలియపోయేది. నువ్వు తాగుడు మానేయాలి, నువ్వు పేకట మానేయాలి అని చెప్పేసి నేను ఎప్పుడు అనకపోయేదాన్ని. దేవుని నామానికి స్తోత్రం. హైదరాబాద్ బతకడానికి వెళ్ళిపోయాను. జయద్రిగుట్టలో నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కూడా యాషుడి ఆ కంపెనీ డోరు షట్టర్ పైకి లేపి పేకట ఆడుతూనే ఉండేది. ఆడ ఫ్రెండ్స్ దొరికారు.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అక్కడ కూడా ప్రార్థన చేశాను. నాలుగు సంవత్సరాలై ఐదో సంవత్సరం పడుతుండగా దేవుడు ఇంటికెళ్ళు అన్నారు. ఇంటికి వచ్చాం. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా, దేవునామానికి స్తోత్రం. ఇప్పుడు మేము ఇల్లు కట్టుకున్నది కూడా మాది కాదు, మా బంధువులకి కొంత వెల చెల్లించి ఆ పాత గోడలు మేము కట్టుకున్నామండి. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి పరిస్థితిలో దేవుడు ప్రార్థన చేశాను. దేవుడు నా భర్త గారిని మార్చాడు. ఆయనే మాట్లాడి ఉన్నాడు, తాగకు అని ఒక మాట మాట్లాడాడు. తాగితే వామిటింగ్ జరిగింది. హల్లెలూయా. తాగకు అని ఒక వాయిస్ దేవుడిలో నుంచి వచ్చింది. తాగకుండా మానివేశాడు. దేవునామానికి స్తోత్రం. అది నజరేయుడని యేసు. దేవునామానికి స్తోత్రం. తను తాగటానికి వెళ్ళేటప్పుడు వామిటింగ్ వచ్చేసింది. దేవునామానికి స్తోత్రం. తాగకుండా మానివేశారు. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు తీర్చగలరు ఈ బాధ? ఎవరు పూడ్చగలరు ఈ బాధ? ఎవరు మాన్పగలరు పేకాట? ఎవరు మాన్పగలరు తాగుడు, వ్యసనం? అదే ప్రవీణ్ పగడాల గారు ప్రకటించిన నజరేయుడైన యేసు నా భర్తను మార్చింది. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రవీణ్ పగడాల గారు ప్రకటించిన నజరేయుడైన యేసు నా భర్తను మార్చాడు. హల్లెలూయా, దేవునామానికి స్తోత్రం. ఇవాళ నాలాంటి వాళ్ళు ఇంకెంతమంది భూమి మీద ఏడుస్తూ ఉన్నారో అందరినీ దేవుడు తెప్పరిల్ల చేసిన వాడు యేసు ప్రభువారి. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. ఈ రోజుకు ఆయనకు ఒక్క కొంచెం స్మెల్ వచ్చిన మత్తు అనే స్మెల్ వచ్చిన వామిటింగ్ అవుతుంటుంది. ఎవరు చేస్తారండి ఈ కార్యం? దేవునామానికి స్తోత్రం. ఎంతమందో వ్యసనపరులై, తాగుబోతులై, యాక్సిడెంట్లై చనిపోతున్నారు, వ్యసనానికి గురైతున్నారు. వాళ్ళ ఎముకలన్నీ పాదులు తప్పిపోతున్నాయి, వాళ్ళ కిడ్నీలు పాడైపోతున్నాయి. వారందరూ కూడా విడుదల లేక నశించిపోయి పెప్సీలో పడుతున్నాయండి. ఎందుకు? ఎక్కడ సత్యము దొరకక, ఎక్కడ నిలబడ్డా అసత్యము ఉన్నది అక్కడ. సత్యం అనేది బైబిల్లో, సత్యం అనేది మందిరంలో, సత్యం అనేది నజరేయుడైన యేసు కాడ మార్గము, జీవము, సత్యము, సమస్తమును నజరేయుడైన యేసు కాడ ఉంది. కాబట్టి ఇవన్నీ మానుకున్నాడు. వాళ్ళందరూ సత్యాన్ని కనుగొనక ఎవరస్తుల ఫ్లెక్సీ ఫ్లెక్సీలు మనము ప్రతి రోడ్డు కాడ చూస్తున్నాం, ప్రతి గ్రామంలో చూస్తున్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మన గ్రామంలో కూడా యవనస్తులు వాళ్ళ కాడికి వెళ్ళినప్పుడు గుండెలు తరక్కపోతున్నాయి. హల్లెలూయా. ఈదవ రాండ్లు అయిపోయి ఉన్నాయి.
దేవుని నామానికి స్తోత్రం. ఆయనే నజరేయుడైన యేసు, నజరేయుడైన యేసు ఆయనే. ఏది ఏమైనా, ఏది ఎలాగో ఉన్నా నజరేయుడైన యేసు మారడు. ఆయన కార్యాలు మారవు. సత్యంను భూమి నుంచి తుడిచివేయబడలేం, తుడిచివేయబడలేరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నా సత్యమా నీ సత్యమా నా సత్యమా నీ సత్యమేందో నీకనే తెలుస్తుందిరా బాబు, సత్యమేందో నాకనే తెలుస్తుంది తల్లి. నీ సత్యం నా సత్యం అనేది నువ్వు ప్రార్థన చేస్తే నీ కుటుంబంలో, నా ప్రార్థన చేస్తే నా కుటుంబంలో, ఆ నీ హృదయము నా హృదయము లోకమనే అవసరం నుంచి బయటికి తీసి పరిశుద్ధత పరివార్థము కలిగి పలీరమైన వాసన వచ్చేదే సత్యం. హల్లెలూయా. విఘ్నంగా మాట్లాడటం, ఎప్రీకమైన మాటలు మాట్లాడుకోవటం, ఇవన్నీ పలీరము రాదు. పువ్వు చూడండి, మల్లె పువ్వు, మల్లె పువ్వు వాసన ఎంత మంచి అల్లుకపోతుందో, ఎక్కడున్న దాని పలీరము, దాని ప-, పరిమేరక ఇక్కడ మల్లె పువ్వు ఉందా అనిపిస్తుంది. దేవుని నామానికి స్తోత్రం. సత్యమును జీవమును మార్గమును నజరేయుడైన యేసులో ఉన్నది కాబట్టి ప్రబిల్లుతుంది ఆయన నామము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మా జీవితములో జరిగిన కార్యము అది. ఎవరు చేయగలరు ఈ కార్యము? నాకు ముగ్గురు పిల్లలు, నా భర్త తాగి తాగి చచ్చిపోతే నా పిల్లలు ఏమైపోదురు? నేనేమైపోదును? నేను ఏ బస్సత్తానికి పట్ట పట్టబడుదును? ఏ మాలిన్యానికి పట్టబడుదును? సర్వశక్తిమంతుడైన దేవుడు నా భర్తను మార్చాడు గనక ఆయన సృష్టికర్త అయిన దేవుడని నమ్ముకుంటున్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకేముంది? డిగ్రీలు ఉన్నాయా? చదువు ఉందా? నైట్ బడి నేర్చుకున్నానండి నేను, నైట్ బడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నైట్ బడి నేర్చుకొని దేవుని సత్యాలు ప్రార్థ ఎక్కడనో ఓ పాస్టరో నాకు చెప్తే, ఒక ఎవరో చెప్తే నేను నేర్చుకున్నదని కాదు అన్నయ్యా, కాదు చెల్లెమ్మా. నేను మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసి నా తల్లి చెప్పిన జాడ, హల్లెలూయా, నా తల్లి చేసిన జ- ఆకాశమందు యేసు ప్రభు ఉన్నారు, ఆయనే భూలోకానికి ఈ భూ- భూలోకము ఆయన స్వాధీనంలో ఉంది, ఆకాశము భూమి సృష్టికర్త ఆయనే. ఆయనకు ప్రార్థన చేస్తే నీ సమస్య వీడిపోద్దన్నప్పుడు నేను ప్రార్థన చేస్తిని, నా దుఃఖ దినములు సమాప్తమైపోయాను. పరిశుద్ధత పరివర్తన అంటే నాకు తెలిసి ఉన్నది, నా పిల్లలకు నా భర్తకు తెలిసి ఉన్నది. ఇప్పుడు నేను దేనికి మొక్కాలి? యేసు ప్రభు వారికి మొక్కాలి కదా, ఆయన కృతజ్ఞతలు కలిగి ఉండాలి కదా. ఇది తప్పేంటి? హల్లెలూయా. ఎలా తప్పు పడదాం? దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. నా బాధ ఎవరు తీర్చగలరు? నేనెవరికి చెప్పుకోగలను? నాలాగా ఇంకెంతమందో ఉన్నారు బాగుపడిన వారు, బాగుపడాలని చూస్తున్న వారు. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మనం చూస్తున్నామే, సినిమాలు తీయడానికి పోయి భార్య పిల్లలు వదిలిపెట్టి అక్కడ ఒకరిని ప్రేమించి అతను అటే పోతుండు, వీళ్ళు బస్సు అతనికి పట్టిపోతున్నారు. ఇది మంచిదా? ఒక మార్గము సత్యాన్ని పట్టుకొని దేవునికి ప్రార్థన చేసి ఆయన చేసిన కార్యము మేలా? ఒకటే మీరు ఆలోచించాలి. మనం పొద్దాక పోట్లాడటం కాదు, పొద్దాక గొడవలు పెట్టుకోవటం కాదు, పొద్దాక మనం గొడవలు అది మాలిన్యమైన మాటలు అనుకోవటం చెప్పుకోవటం కాదు. మీరు గ్రహించండి, సత్యమేదో మీరు గ్రహించండి, సత్యాన్ని పట్టుకోండి. సర్వశక్తుడైన దేవునికి భూమిలో నువ్వు నేను ఏకముగా మహిమ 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 మహిమ, సర్వోన్నతుడైన దేవునికి మహిమ మహిమ అని స్తుతులు చెల్లించండి. దేవుని నామానికి స్తోత్రం. ఆయన మహిమ పొందుతాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇదండి దేవుడు చేసే కార్యము. నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరమిస్తాను. సత్యమును మలిసివేసి ఒక మసిగుడ్డలాగా తిప్పివేసి దూరంగా పారేస్తే సత్యము అక్కడే ఉండిపోదండి, వ్యాపిస్తుంది సత్యం అనేది. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. నా కుమారునికి సొల్లు తక్కువైంది. నా కుమారుడి మెడలు భయ వెనుకకు భయంకరంగా ఇరిచేవాడు. అతనికి మెడిసిన్ లేకుండా దేవుడు కార్యం చేశారు. మా ఇంట్లో ఎవరైనా మంచినీళ్ళు తాగాలంటే తాగలేని పరిస్థితి. ఎందుకంటే మా వాడికి సొల్లు బాగా కారేది. మా ఇంట్లో నీళ్ళు ఎవరు తాగుతారు? అలాంటి పరిస్థితి నుంచి నా కుమారుని బాగు చేశాడు. ఇంకా నేను క్రీస్తును ప్రకటించక, క్రీస్తును స్తుతించక నేను ఎలా మరవగలను?
దరి లేని బావి కాడ నిలబడ్డ నా జీవితమును దేవుడు దరిగా ఉన్నాడు, దాపుగా ఉన్నాడు, వెలుగుగా ఉన్నాడు, ఆదరణకర్తగా ఉన్నాడు, తల్లిగా ఉన్నాడు, తండ్రిగా ఉన్నాడు. ఆయనను పట్టుకోక ఇంకా దేన్ని పట్టుకోవాలి? చీకటినా ఏమైనదైనా? గ్రహించండి, ప్రతి వారు గ్రహించండి. దేవునామానికి స్తోత్రం. ఈ మాటలు, ఈ సాక్ష్యము దేవుడు మనందరికీ ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్. Praise the Lord.